పల్నాడు జిల్లా నర్సరావుపేటలో విద్యావంతుల ప్రయోజనాలకు కట్టుబడి ఉంటానని ఎమ్మెల్సీ అభ్యర్థి అరికల శివరామ ప్రసాద్ రాజా అన్నారు. విద్యావంతులు, నిరుద్యోగుల, సామాన్య ప్రజల ప్రయోజనాలకు సర్వదా కట్టుబడి ఉంటానని ఎమ్మెల్సీ అభ్యర్థి అరికల శివరామ ప్రసాద్ మంగళవారం పేర్కొన్నారు. ప్రచారంలో భాగంగా ఆయన మధ్యాహ్నం 2 గంటల సమయంలో స్థానిక న్యాయవాద సంఘ కార్యాలయానికి వచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చట్టసభల్లో విద్యావంతుల గొంతుకును వినిపించాలని ఉద్దేశంతో విద్యావంతుల కోసం రాజకీయ పార్టీలకు అతీతంగా శాసనమండలిలో ఎమ్మెల్సీ సీట్లను కేటాయించడం జరిగిందని అన్నారు. ప్రజాస్వామ్యంలో పట్టభద్ర ప్రాధాన్యత, శాసనమండలిలో చట్టాల పట్ల అవగాహన, విశ్లేషణ ఆవశ్యకత ప్రముఖ పాత్ర వహించాయన్నారు.
అందరికీ నమస్కారం. ఎంతో ఘన చరిత్ర కలిగినటువంటి కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో నేను ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాను. నేను పోటీ చేయడానికి ప్రధాన కారణం, నేను ఈ ఎలక్షన్స్ రాజకీయ పార్టీలకు అతీతంగా జరిగేటువంటి ఎన్నికలు కాబట్టి నేను ఈ ఎలక్షన్స్లో నిలబడడం జరిగింది. నా పేరు అరిగల శివరాం ప్రసాద్ రాజా. నేను బెజవాడ బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీని. నేను గతంలో ఆంధ్ర సిటీ నందు ఒక మంచి విద్యార్థి నాయకుడిగా విద్యార్థుల సమస్యలపై నేను పోరాటం చేసి విద్యార్థులకు ఒక మంచి చేసి ఒక మంచి విద్యార్థి నాయకుడిగా పేరు తెచ్చుకున్నాను. గత 20 సంవత్సరాల నుంచి న్యాయవాద వృత్తిలో ఉంటూ సమాజానికి సేవ చేస్తున్నాను. అదేవిధంగా కృష్ణా జిల్లా ఫెడరేషన్ మరియు గుంటూరు జిల్లా ఫెడరేషన్స్ అధ్యక్షులు మరియు సెక్రటరీస్ మరియు న్యాయవాదులు అందరూ కూడా నాకు మద్దతు తెలియజేసి ఈ జరుగు ఎన్నికల్లో నన్ను ఎమ్మెల్సీగా నిలబడమని చెప్పని కోరగా నేను వారందరి యొక్క విన్నపాన్ని నేను మన్నించి మరి నా యొక్క అభ్యర్థిత్వాన్ని వాళ్ళందరూ కూడా బలపరిచినందుకు వారందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే సమాజానికి సేవ చేయాలంటే తలంపుతో నేను మీ ముందుకు వచ్చాను. ప్రధానంగా ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాజకీయ పార్టీలకు అత్యధికంగా జరిగే ఎన్నికలు. ఎందుకంటే ఈ ఎన్నికల్లో ఓటు వేసేటప్పుడు అక్కడ పార్టీల గుర్తులు ఉండవు, ప్రిఫరెన్షియల్ ఓట్లు ఉంటాయి. అట్లాంటప్పుడు మనం రాజకీయ పార్టీలు అత్యధికంగా జరిగే ఎన్నికలు కాబట్టి మా న్యాయవాద మిత్రులు సమాజానికి సేవ చేస్తున్నారు కాబట్టి మేమందరం కూడా సమాజంలో సర్వీస్ చేయాలనేటువంటి భావంతో మరి నేను ముందుకు రావడం జరిగింది. ప్రధానంగా ఈరోజు సమస్యలు చాలా ఉన్నాయి. మరి నిరుద్యోగ సమస్య, ఒక జాబ్ క్యాలెండర్ కావాలి. జాబ్ క్యాలెండర్ ద్వారా మరి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఈ కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలతో పాటు రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులందరూ కూడా ఒక జాబ్ క్యాలెండర్ తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తాం. రాబోయే రోజుల్లో అన్నా సరే ఒక సంవత్సరంలో ఒక నెలలో ఒక తేదీ నాడు ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తే ఆ యొక్క నిరుద్యోగులకు సమయం కలిసి వస్తుంది, అదేవిధంగా ధనం కూడా కలిసి వస్తుందని చెప్పని నేను డిమాండ్ చేస్తున్నాను. ఏదైతే ఈ సమస్య ఉంది, ఈ సమస్యను శాసన మండలిలో నేను వినిపించి, మీ వాణిని నా వాణిగా వినిపించి, మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి నేను కృషి చేస్తానని చెప్పి చెబుతున్నాను. అదేవిధంగా ప్రైవేట్ టీచర్స్ వారి యొక్క శ్రమను దోపిడీ చేస్తున్నారు. వారికి పని గంటల్లో ఎన్ని గంటలు వర్క్ చేస్తున్నారు పాపం వాళ్ళకే తెలియదు. అదేవిధంగా వాళ్ళకి కనీస వేతనం లేదు. కనీస వేతనం చట్టం ఉన్నప్పటికీ కూడా కనీస వేతనాలు ఇవ్వటం లేదు. ఇంకో ప్రధానమైనటువంటి సమస్య, మాకు న్యాయవాదులకు రక్షణ చట్టం లేదు. అదేవిధంగా మీడియా మిత్రులు, సమాజానికి ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి విలేకరులకు కూడా ఒక రక్షణ చట్టం కావాలని చెప్పని మీ వాయిస్ నేను శాసన మండలిలో వినిపిస్తానని చెప్పని నా సోదరులందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇంకో ప్రధానంగా ఇంకో విషయం కూడా నేను మాట్లాడదలుచుకున్నాను. గతంలో గెలిచినటువంటి ఎమ్మెల్సీలు ఎవరు కూడా మరి టీచర్స్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. నేను ఒక టీచర్స్ నేను సవినయంగా విన్నవించుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఒక సమస్యపై శాసన మండలిలో ఎవరు కూడా మాట్లాడలేదు. కనీసం మండలాల వారీగా కనీసం ఒక సమ్మిట్ ఏర్పాటు చేసి వారి సమస్యలను ఫీడ్బ్యాక్ తీసుకున్నటువంటి పరిస్థితి ఎక్కడా కనపడలేదు. నేను గెలిచిన తర్వాత మండలాల వారీగా సమీక్ష నిర్వహిస్తాను. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, ఈ గ్రాడ్యుయేట్స్ ఉన్నారో అందరికి కూడా నేను న్యాయం చేస్తానని చెప్పని మీకు మాటిస్తున్నాను. ఈ సమస్యలపై నేను శాసన మండలిలో మాట్లాడతాను. అదేవిధంగా అంగన్వాడీ టీచర్స్ వారి సమస్యలపై కూడా మేము శాసన మండలిలో మాట్లాడతాం. అంగన్వాడీ టీచర్స్ ఎంతో కాలం నుంచి కష్టపడతారు, వాళ్ళకి కనీసం వేతనాలు రావటం లేదు, దాని గురించి కూడా ఆలోచించండి. అదేవిధంగా మరి వాలంటీర్స్ కూడా ప్రధానంగా ఎన్నో సమస్యలు ఫేస్ చేస్తున్నారు. వాలంటీర్ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయిందని చెప్పని వారి అగమ్యగోచరంగా ఉంది. నేను మొన్న ప్రచార భాగంలో ఒక కార్యక్రమానికి వెళ్తే వడ్డం చేసే కుర్రాడు ఏం చదువుకున్నా బాబు అంటే ఎంఎస్సి చదువుకున్నా అని చెప్పి అన్నాడు. నాకు చాలా బాధ కలిగింది. అట్లాంటి పరిస్థితుల్లో మరి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఉన్నారు. దయించి ఆలోచించండి. రేపు జరగబోయే ఎన్నికల్లో నా సీరియల్ నెంబర్ 5 అను 1 అనే అంకెను వేసి నాకు అఖండ మెజార్టీని కలగచేయండి. ఏదైతే మీ సమస్యలు ఉందో, మీ వాయిస్ ఉందో నేను శాసన మండలిలో మాట్లాడతానని మీకు మాటిస్తున్నాను. నేను మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని ఒక మంచి చేసే వ్యక్తిని శాసన మండలికి పంపించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వారందరూ కూడా ఒక విన్నపం చేస్తున్నాను. మీరు 2011 నుంచి ఎటువంటి ఏరియర్స్ కూడా మీకు రావటం లేదు. ఏరియర్స్ పై కనీసం ఏ రోజు కూడా శాసన మండలిలో కానీ మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా మాట్లాడలేదు. దయించి అర్థం చేసుకుని మీరు కూడా నా అభ్యర్థిత్వాన్ని బలపరచాలని చెప్పి మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ రేపు జరగబో శివరాత్రి.